ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుస్తుండు ఏడుస్తుండు.
ఏమైనా
ఫ్రెండ్స్,
చేప చచ్చిపోయింది.
ఈరోజే తెచ్చినాం చేప.
ఇది ఫ్రీగా ఇచ్చిరు, ఫ్రీ చచ్చిపోయింది.
ఇగో ఇవి ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్,
ప్రెగ్నెన్సీ. అవి మాత్రం చచ్చిపోకుండా చూడు దేవుడా. మమ్మీకి కూడా చూపిద్దాం వచ్చినాక.
మీ ఇష్టం.
మమ్మీ కూడా చూపిద్దాం.
ఆగా ఎట్లుంది అది?
కదులుతలేదు. ఇవైతే కదులుతాయి.
మళ్ళీ పాడేసా ఎందుకు? ఇంకా
ఆహా, మమ్మీ వచ్చినాక చూపిద్దాం.
వీడియో ఉంది కదరా,
ఏం కాదు, మమ్మీ వచ్చినాక చూపిద్దాం.
ఏమనకు ఇంకా.
దాని ఫుడ్ తెచ్చి ఇక్కడనే పెట్టేద్దాం.
ఆగా
ఫ్రెండ్స్, ఆరెంజ్ కలర్ చేప ఫ్రీగా వచ్చింది, ఫ్రీగా చచ్చిపోయింది. నీకు ఇట్లా తెలిసింది చచ్చిపోయిందని?
నేను ఎంత ముందు చేపలు ఏం చేస్తున్నాను చూడలేక పోయినా. ఈ రెండు కడుపుతో ఉన్నాయి.
ప్రెగ్ ఇవైతే చచ్చిపోద్దని నేను కోరుకుంటున్నా, ఎందుకంటే ఒక్కదాంట్లో నలభై పిల్లలు కుడతాయంట. పాపం కదా అన్న. డాడీ ఎట్లా చచ్చిపోయింది?
వాటర్ టెంపరేచర్ వల్లనేమో.
ఇది ఎట్లా ఉంది? వాటర్ టెంపరేచర్ స్కూల్ అని ఉంది కదా.
దాని నాకు నచ్చాలి కదరా.
అరే చచ్చిపోయిందిరా. గుండె కొట్టుకుంటుందా ఇప్పుడు?
కట్టుకుంటలే, చూసినా లేదు. తీయకు ఊక జాలి పెట్టకు, మళ్ళీ ఇవి కడుపుతోనున్నా చచ్చిపోతాయి మళ్ళా.
అవును నిజమే. బాధ అయితలే?
నేను నీకన్నా ఫస్టే చూసినారా?
ఆహా, నాకు బాధ అయితలే.
నీకవుతుందా?
నీకు అవుతుందా? అదే చికెన్ లాగా పట్టనంత ఫుడ్ తిన్నదేమో, అందుకే చచ్చిపోయిందేమో.
నేను ఇదేందబ్బా చేప ఇట్లా నేను చూసేటప్పుడు కూడా ఇట్లా కిందికి ఉండే.
అన్నా
ఇదేందబ్బా చేప ఇట్లా అయిందని నేను అనుకుంటుంటే
నన్ను పిలిచిన చచ్చిపోయిందా?
కాదు, చూసినా చచ్చిపోయింది.
పాపం.
ఈ కడుపుతో ఉన్నాయి మంచిగా చూసుకో.
అవును. మళ్ళా ఇది డాడీ, ఇది పిల్లలు పెట్టేంత వరకు దీన్ని కడిగొద్దు, ఓకే?
సరే, నువ్వే కడుగుతావు
ఎందుకంటే మళ్ళా అవి ఊకంటే జాలి పెడతాం కదా, చచ్చిపోతాయి.
ఏ, రోజుకి ఒకసారి పెట్టొచ్చంట.
చెప్పాను అంకుల్,
ఆ, క్లీన్ చేయాలంట రోజుకి నీళ్ళు.
అంకులే చెప్పిండు మళ్ళా.
ఆ.
పాపం కదా. ఏ చేప త్రీ డేస్ మన ఇంట్లోనే ఉంటుంది ఆత్మ కదా. పాపం అన్న కడుపులో మొత్తం కలర్ పోయింది చూసినావా? అరే తగిలించుకోకండి, మళ్ళా చచ్చిపోతే బిడ్డలు.
ఏమనిపిస్తుంది? ఐదు ఉండ నాలుగైనాయి. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుస్తుండు
ఆ?
ఏడుస్తుండు.
సుబే, ఏమైనా దానికి ఏడుస్తారా?
నాకు ఇష్టము.
మళ్ళా పైసలు ఇచ్చి కొనుక్కుందాం తర్వాత. కానీ చచ్చిపోతున్నాయి కదా.
ఒకటే చచ్చిపోయింది.
అన్ని చచ్చిపోవాలా? Okay okay. ఏయ్, ఏడేసినావు చేప?
దీనిలోనే ఉంది.
ఈ ఇంట్లోనే ఉంది.
మరి తీ మరి.
తీయాలా?
నీ ఇష్టం.
సరే.
ఇట్లాంటిది ఇంకోటి కూడా కొన్నాంలే.
డాడీ ముందు సరే అనాలి కదా, డాడీ ముందు సరే అనాలి కదా.
ఆ? డాడీ నువ్వు ముందు సరే అనాలంట కదా, సరే అనాలంట కదా.
ఉం. ఆ? ఆ, సరే.
తీయకు తీయకు, చేపలు గుచ్చుకుంటాయి.
డాడీ ఈ నీటి కడిగేసి కొత్తది.
ఉం. అది మంచిగా ఉంది.
సరే.
మేము మంచిగా ఉన్నాయి, ఎందుకు ఏడుస్తున్నావు?
మన ప్రెగ్నెన్సీవి ప్రెగ్నెన్సీవి
ఉమ్? బతుకుతలే. ఇవైతున్నాయి కదా, ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళా? ఆ?
పెంచుకుంటే బాగుండా.
అది కూడా బతుకుంటే బాగుండు అంటుండు. దీన్ని చచ్చిపోకుండా చూసుకో మళ్ళా.
నేనేం చేసినా? అది ఏ రోజు వచ్చింది, అసలు దాన్ని జాలితోటే ముట్టలేదు, ఎట్లా చచ్చిపోతుంది?
ఏమో, ఏ నలుగురు కలిసి దాన్ని కొట్టుండొచ్చు మళ్ళా, అట్లా కూడా అవుతుంది.
అవునా డాడీ?
డాడీ అవి ఆ?
అవును కదా.
అది కూడా పెద్దగానే ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు అట్లా?
చూసిన పైనకి వస్తుంది, కిందకి వస్తుంది.
ఆ,
తీసేయాలా?
నీ ఇష్టం తీ,
ఉండండి, మమ్మీ వచ్చినాక చూపిద్దాం.
నీ ఇష్టం తీసే.
అంటే నేను మమ్మీ వచ్చినాక చూపించి తీసేద్దాం.
మళ్ళీ కొత్తగా కొనుక్కోవచ్చు.
చచ్చిపోయింది.
చచ్చిపోయిందని ఏడుస్తుంది.
కొనుక్కుందాం లే డాడీ, చిన్న చేపకి ఏడుస్తావా? రే
నాకు ఇష్టం,
అన్నిటికీ ఏడవద్దని చెప్పిన.
నాకు ఇష్టం చేపలు.
కాపాడు.
బతికిపోయి దేవుని ఏది
అరే దుంకుతుంది ఇది, ప్రెగ్నెన్సీ దుంకింది ఇట్లా. అదేంటి?
కింద గ్రీన్ కలర్దా?
ఆ, ఇది ఇది
ఓకే,
ఇట్లా దుంకింది.
అవును చూసిన.
అరే మళ్ళీ కింద.
అదే అంత పోయి వచ్చింది పైనకి. ఫోన్ పైన వాటర్ చిట్లి ఎత్తుంది.
వద్దు, ముట్టకు, చచ్చిపోతాయి.
ఏం ముట్టట్లే. ఇది కూడా కిందకి పోతుంది ఊరికే. ఓ, కిందకి వస్తుంది ఇది కూడా.
ఇట్లా అని పల్టీ చేస్తుంది కానీ ఇప్పుడు ఉల్టా.